వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే, ప్రస్తుతం అగ్రరాజ్యంగా ఉన్న అమెరికా ఆర్థికంగా పతనం అయితే తర్వాత అగ్రరాజ్యం అయ్యే అవకాశం ఏ దేశానికి ఉంటుంది అనే విషయం గురించి ఈ వీడియో చెప్పడం జరిగింది. అమెరికా వీళ్ళు ఒక చోట నష్టపోతే మరొక చోట లాభపడతారు. వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది. ఎక్కడైనా యుద్ధం జరిగితే ఇదివరకు అమెరికా వాళ్ళకి సైనిక సహాయం చేసేవారు. కానీ ఆ విధంగా నష్టపోవడం వల్ల, అంటే వియత్నానికి సైనిక సహాయం చేయడం వల్ల 50,000 మంది సైన్యాన్ని కోల్పోయారు. తర్వాత వాళ్ళ స్ట్రాటజీ మార్చేసుకున్నారు. ఆఫ్ఘనిస్తాన్ నుండి అలాగే ఇతర దేశాల నుండి సైన్యాన్ని విత్డ్రా చేసుకున్నారు. ఆర్థిక సాయం చేస్తున్నారు, అదేవిధంగా మిలిటరీ సాయం చేస్తున్నారు, కానీ యుద్ధం మాత్రం చేయటం లేదు. ఆయుధాలు ఇచ్చి వడ్డీతో సైతం అప్పు వెనక్కి తీసుకుంటున్నారు. ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధం కూడా అంతే. ఆయుధాలు ఆర్థిక సాయం చేస్తున్నారు కానీ సైన్యాన్ని దింపడం లేదు. అదే స్ట్రాటజీ అన్ని దేశాల్లో చేస్తున్నారు కాబట్టి బయట దేశాలతో యుద్ధాన్ని తన వ్యాపారానికి వాడుకుంటూ ఉన్నారు. ఒకవేళ మీరు అనుకున్నట్టు అమెరికా ఆర్థికంగా నష్టపోతే తర్వాత వచ్చేది మాత్రం చైనాయే. ఎందుకంటే అమెరికా ఆర్థిక వ్యవస్థ 26,000 ట్రిలియన్ డాలర్స్తో మొదటి స్థానంలో ఉంది. ఇక సుమారు 18,000 ట్రిలియన్ డాలర్స్తో చైనా రెండో స్థానంలో ఉంది. కాబట్టి అమెరికా నష్టపోయే సమస్య లేదు. తగ్గితే 2-3 ట్రిలియన్స్ తగ్గవచ్చు, అంతేగాని పూర్తిగా నష్టపోదు. ఇక మూడో ప్లేస్లో ఎవరు కూడా ఈ రెండు దేశాలకి దగ్గరలో లేరు. రష్యానే చూస్తున్నాం కదా, చిన్న దేశం ఉక్రెయిన్ మీదే వాళ్ళు గెలవలేక ఇంకా యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇక మన దేశం విషయానికి వస్తే మన దేశం ఆర్థికంగా సుమారు 4 ట్రిలియన్ డాలర్స్తో ఎకానమీగా ఉంది. అంటే చైనాకి మనకి 14 ట్రిలియన్ డాలర్స్ తేడా ఉంది. ఏ రకంగా చూసినా సరే మనం వాళ్ళతో పోటీ పడలేము ప్రస్తుతానికి. ఇంకా ఎలా చూసినా సరే అమెరికా మొదటి స్థానం అలాగే ఉంటుంది, చైనా రెండో స్థానంలో ఉంటుంది. ఇక టాప్ 3లో జర్మనీ ఉంది, టాప్ 4లో ఇండియా ఉంది. మరికొన్ని సంవత్సరాల్లో టాప్ 3గా ఇండియా అవతరించబోతా ఉంది. ఎందుకంటే జర్మనీకి ఇండియాకి ఎకానమీ డిఫరెన్స్ చాలా తక్కువగా ఉంది. అయితే ఏ దేశమైనా అమెరికా చైనాని అధిగమించి అగ్రరాజ్యంగా తయారు అవ్వడానికి ఎంత టైం పడుతుందో మనం ఇప్పుడైతే చెప్పలేము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.